మల్కాజ్‌గిరి హనుమాన్ నగర్ క్రైస్తవుల హక్కుల పరిరక్షణకు కలిసికట్టుగా కృషి చేయాలని అడిషనల్ మాజీ డీజీపీ బాబురావు, ఎన్సీపీ రాష్ట్ర అధ్యక్షులు బిషప్ సంజయ్ ఆనంద్ తదితరులు అన్నారు. మంగళవారం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని జ్యోతినగర్ కమ్యూనిటీ హాల్లో తెలంగాణ క్రైస్తవ కళాకారుల వేదిక ఆవిర్భావ సభ ఘనంగా జరిగింది. తెలంగాణ క్రైస్తవ కళాకారుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు గొంగళ్ల సునీల్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి అడిషనల్ మాజీ డీజీపీ బాబురావు, ఎన్సీసీ రాష్ట్ర అధ్యక్షులు బిషప్ సంజయ్ ఆనంద్, ఎన్సీసీ రాష్ట్ర కార్యదర్శి బక్కా ఎలియాలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో క్రైస్తవుల హక్కుల సాధనకి అందరూ కలిసికట్టుగా కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు. క్రైస్తవులపై జరుగుతున్న దాడులను తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. అనంతరం తెలంగాణ క్రైస్తవ కళాకారుల వేదిక రాష్ట్ర కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
క్రైస్తవుల యొక్క మరి యోగక్షేమాల కోసం, సంఘం యొక్క క్షేమం కోసం ఇక్కడ క్రైస్తవుల మీద యావత్ భారతదేశంలో ఈ గత పదిహేను సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అనేక హింసలు, అనేక పర్సిక్యూషన్, దీనికి అగైనెస్ట్ గా, దీనికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కారణం చేతనే మేము ఒక ఇంటలెక్చువల్ ఆర్గనైజేషన్ గా సిఆర్ఐ అనేది అనేక మంది రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు మరియు ఇంటలెక్చువల్స్ తోటి, అడ్వకేట్స్, డాక్టర్స్ తోటి కలిసి ఈ సిఆర్ఐ స్థాపించడం జరిగింది. సిఆర్ఐ అంటే సివిల్ రైట్స్ ఇనిషియేటివ్ ఇంటర్నేషనల్. అలాగే ఎన్సిసి శ్యాంపాల్ గారు కానివ్వండి, ఇక్కడ సంజయ్ గారు కానివ్వండి, అందరం కలిసి, పక్కా ఏలియా గారు కానివ్వండి, అందరం కలిసి ఈ క్రైస్తవుల యొక్క క్షేమం కోసం, వారి యొక్క హక్కుల కోసం పోరాడుతూ ఉన్నాం. ఈ సందర్భంగా రేపు రాబోయే తొమ్మిదో తారీఖున ఇక్కడ ఉన్నటువంటి సెంటనరీ బాప్టిస్ట్ చర్చ్ సికింద్రాబాద్ క్లాక్ టవర్ దగ్గర అక్కడ జాతీయ స్థానమైనటువంటి నేషనల్ లెవెల్లో ఒక సదస్సుని ఏర్పాటు చేశాం. మంచి మంచి సుప్రీంకోర్టు లాయర్ ఢిల్లీ నుంచి వస్తున్నారు. వాళ్ళు ఎవరైతే ఈ యాంటీ కన్వర్షన్ లాస్ మీద, అలాగే దళిత్ క్రిస్టియన్స్ యొక్క రైట్స్ మీద, క్రైస్తవుల యొక్క హక్కుల మీద పోరాడుతున్నారు, వాళ్ళందరూ వస్తున్నారు. అనేక మంది దేశ విదేశాల నుంచి కూడా క్రైస్తవ నాయకులు రాబోతున్నారు. మీరందరూ ఉదయం పది గంటలకు ప్రారంభమైన సదస్సుకు వచ్చి మీరు విని అందరము లీగల్ అవేర్నెస్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనకి ఇది వేరే అని ఫలానా క్రైస్తవులందరూ ఒకటే, అన్ని సమాఖ్యలు ఒకటే, అన్ని ఆర్గనైజేషన్ కలిసి పనిచేయాలి. అందుకే మీరు అందరూ వస్తారని ఆశిస్తున్నాను. మరి ఒకసారి సిఆర్ఐ తరఫున, నా తరఫున, ఇటువంటి సమాఖ్యలు అందరి తరఫున కూడా క్రైస్తవ కళాకారుల వేదికకి మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హల్లెలూయా.
దయచేసి ఒక ముఖ్య గమనిక, డెబ్బై ఎనిమిదవ భారతదేశ స్వతంత్ర మరి సందర్భంగా మనమందరం కూడా వేడుకలు జరుపుకుంటున్నాం. సెవెంటీ ఎయిత్ యానివర్సరీ వేడుకల ఎన్సిసి ఒక హెల్ప్ డెస్క్ మొదలు పెట్టబోతుంది. Help desk number nine double zero double zero double zero double zero four zero five eight seven. మరొకసారి చెప్తాను, nine double zero double zero double zero double zero four zero five eight seven. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క హెల్ప్ డెస్క్ మేము ఆరంభిస్తున్నాం. ఎక్కడ దాడులు జరిగినా క్రైస్తవ పైన, సంఘాల పైన, సేవకుల పైన మరి ఎన్సిసి, అదేవిధంగా సిఆర్ఐ, ఇంతకుముందు అడిషనల్ మరి సార్ గారు చెప్పినట్టుగా, మరి మరి డిఐజీ గారు చెప్పినట్టుగా మేమందరం కూడా కలిసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వారు కానీ, ఇక్కడ సోమవారం కానీ, ఇక్కడ కాంగ్రెస్ నేతలు కానీ అందరూ కలిసి మరి మేమందరం కూడా పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి మరి హెల్ప్ డెస్క్ చేసేది రెండు విషయాలు ఒకటి చెప్పి ముగిస్తాం. ఒకటి, దాడులు ఎదుర్కోవడానికి మీకు సమాచారం లేదు. ఎందుకంటే స్టేట్ ఒక తెలుసుకుంటా హెల్ప్ డెస్క్ ఉండాలని ఒక నంబర్ ని ఈ రోజు విడుదల చేస్తున్నాం. Nine double zero double zero double zero four zero five eight seven. ఇది దాడులను ఎదుర్కోవడానికి మీరు సమాచారం ఇవ్వడానికి తోడ్పడుతుంది. రెండవది, కార్పొరేషన్ నుంచి రావాల్సిన రాయితీలలో లేకపోతే రావాల్సిన లోన్స్, స్కీమ్స్ లో మరి మన కమ్యూనిటీకి, క్రైస్తవ సమాజానికి తెలియజేయడానికి ఈ నంబర్ కి కాల్ చేస్తే ఈ రోజు నుంచి ఈ నంబర్ మొదలు పెడుతుంది. దయచేసి మీరందరూ నోట్ చేసుకోండి. తొమ్మిదో తారీఖు కూడా మరి జరగవలసిన కార్యక్రమం అందరూ హాజరు కావాలని కోరుతున్నాం. Thank you very much. Media మిత్రులకు మరొకసారి నా వందనాలు.
నన్ను తెలియని వారికి నా పేరు ఎజెకియల్, తెలంగాణ కాంగ్రెస్ కి రాష్ట్ర కార్యదర్శిగా దాదాపు ఏడు సంవత్సరాల నుంచి ఉన్నాను. మరియు మైనారిటీ ఏదైతే డిక్లరేషన్ మేనిఫెస్టో కమిటీ ఉందో దానికి క్రైస్తవుల తరఫున నేను, దీపక్ గారు గారు ప్రాతినిధ్యం వహించారు ఎలక్షన్స్ బిఫోర్. అయితే రెండు విషయాలు మీ అందరికీ ముఖ్యంగా క్రై- తెలంగాణ క్రైస్తవ కళాకారుల వేదిక ముఖ్యంగా ఇది ఆరంభించినందుకు ఇంకా సునీల్ గారికి మరి వారి టీం అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా కొన్ని విష- ఒక రెండు విషయాలు మీకు చెప్పి నేను ముగిస్తాను. చాలా మంది తెలియదు, ఫస్ట్ టైం గాంధీ భవన్ లో క్రిస్మస్ సెలబ్రేషన్ చేసినప్పుడు సునీల్ గారు వారి టీం అక్కడ పర్ఫార్మెన్స్ చేశారు. నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక కార్యక్రమంలో వారు ఫస్ట్ టైం పర్ఫార్మెన్స్ చేశారు. అప్పుడు ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి గారు revanthreddy గారు ఆ రోజు సునీల్ గారి పర్ఫార్మెన్స్, అప్పుడు వారు పిసిసి అధ్యక్షులు కావాలి, వారు చూసి వారు వీరి దగ్గరికి వెళ్ళి వీరు చేసిన పర్ఫార్మెన్స్ ని, ఆ దేవుని వాక్యాన్ని వీరు కళాపూర్వకంగా వారి పాటపూర్వకంగా ఏదైతే అందరికీ చెప్పారో దాన్ని వారు వీరి దగ్గరికి వెళ్ళి ఫోటో దిగి వీరితో వీరితో ఇంకా ఎన్నో ప్రోగ్రామ్స్ కూడా చేయించారు. ఇది చాలా మంది తెలియదు.
అంటే అంతగా అంత గొప్పగా కళాకారులు దేవుని వాక్యం ఏంటి ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు తీసుకెళ్ళగలుగుతారు. సో అలాంటి మీరందరికీ కూడా మరి అందరూ కలిసికట్టుగా ముందుకు వచ్చి మరి మీరందరూ ఒక ఆర్గనైజేషన్ గా స్థాపించినందుకు మరి ఒకసారి మీ అందరూ కూడా.